హాయ్ అండి, welcome back to MSR fashions. This is Shweta Reddy. And channel కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈరోజు ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా కలెక్షన్ వచ్చింది, చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి గోల్డ్ రెప్లికా మోడల్స్ ఉన్నాయి విత్ బ్యాక్ స్క్రూస్. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా back screws, gold type screws కోసము. సో అలాంటి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి, సో చూసేద్దాం. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి రియల్ పోటా స్టోన్స్. మీకు స్టోన్ క్వాలిటీ కూడా వీడియోలోనే తెలిసిపోతుంది. మంచి క్వాలిటీ ప్రీమియం మ్యాట్. అండ్ ఇవన్నీ కూడా స్టిక్ చేసినవి ఏం కాదు, ఫిట్టింగ్ స్టోన్స్. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, పుష్ బ్యాక్తో వస్తాయి. ఓకే, సైజ్ కూడా మంచి సైజులో వచ్చేసాయండి, చూసుకోండి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 390 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఇలా ప్రైస్తోనే స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే మీ ఫుల్ అడ్రస్ అండ్ పేమెంట్ స్క్రీన్ షాట్తో బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? 390 rupees with free shipping. Next one, ఇవి కూడా న్యూ డిజైన్ అండి. లక్ష్మీ అమ్మవారి రూపు వచ్చేస్తుంది, మంచి నక్షి ఫినిషింగ్లో వచ్చేసాయండి. ఇవి నక్షి ఫినిషింగ్లో వచ్చేసాయి. కిందంతా కూడా పర్ల్స్ విత్ బ్లాక్ బీడ్స్ ఇట్లా గుత్తి పూసల టైప్లో వచ్చేసాము. అండ్ మొత్తం కూడా బ్లాక్ స్టోన్స్. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ డిజైన్ అంతా కూడా మనకు బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తున్నాయండి అమ్మవారి రూపు. ఓకేనా? లైట్ వెయిట్లోనే ఉన్నాయి. క్వాలిటీ ఫినిషింగ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 390 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ మోడల్ కోసం అయితే చాలా చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. ఇవి ఇప్పుడు రీస్టాక్ అయ్యాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇవైతే మనకి గోల్డ్ టైప్లో స్క్రూ బ్యాక్స్ వచ్చేస్తాయి, ప్రీమియం క్వాలిటీ. కిందంతా కూడా ఇలా మనకి బీడ్స్ వచ్చేస్తాయి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో. మిడిల్లో అమ్మవారు. డిజైన్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 1 సెకండ్, జస్ట్ 499 అండి. 499 with free shipping. 499 with free shipping. Real కెంపులు పచ్చలుతో మనకు ఇయర్ రింగ్స్ అండి. మంచి బిగ్ సైజులో వచ్చేసాయి. 3 బుట్టాస్ వచ్చేస్తాయి. అన్నీ కూడా real pota stones with back push backs. Quality అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. అండ్ ఇది సింగిల్ పీస్ ఉందండి. యాక్చువల్ కాస్ట్ అయితే 650 రూపీస్ వీటికి, కానీ 350 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో చేస్తానండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇలా ఇప్పుడు చాలా ట్రెండింగ్ మోడల్, అంటే ఓల్డ్ డిజైన్ కానీ ఇప్పుడు మళ్ళీ చాలా రన్ అవుతున్నాయి. ఓకేనా? గోల్డ్ మైక్రోప్లేటెడ్ గోల్డ్లో మైక్రోప్లేటెడ్లో వస్తుంది. సో గోల్డ్ రెప్లికా డిజైన్, మిడిల్లో మనకి రూబీ స్టోన్ వచ్చేసింది. ఓకే, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. కాస్ట్ వచ్చేసి మనకి 390 rupees with free shipping. Micro gold ప్లేటెడ్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మంచి 6 months, 6 to 8 months వస్తాయి. డైలీ వేర్ పెట్టుకున్నా కూడా. అకేషనల్లీ పెట్టుకుంటే మాత్రం చాలా ఇయర్సే వస్తాయి. 390 rupees with free shipping. Black jhumka, black బీడ్స్లో, black beads పైకి అయితే చాలా బాగుంటాయండి. అండ్ బ్యాక్ స్క్రూస్ వచ్చేస్తాయి మనకి, గోల్డ్ వాటిలో స్క్రూస్. అండ్ డిజైన్ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది. క్వాలిటీ అయితే సూపర్బ్. ఓకే, అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి, ఇవి రెగ్యులర్వి 490 6 అలా ఉన్నాయి కదా, ఇవి కొంచెం బిగ్ సైజ్ వస్తాయి వాటికన్నా. మనకి 580 రూపీస్ పడతాయి. 580 with free shipping.
నెక్స్ట్ వన్ వచ్చేసి this one lavender colour. ఇప్పుడు చాలా ఎక్కువ ఇవే తీసుకుంటున్నారు. బిగ్ సైజ్లో వచ్చేస్తాయి. బ్యాక్ స్క్రూస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. వీటి కాస్ట్ కూడా మనకి 590 rupees with free shipping, 590 with free shipping. Radhakrishna earrings అండి. ఇవైతే ఎంత బాగున్నాయి, నక్షి ఫినిషింగ్లో వచ్చేసాయి. కిందంతా కూడా మనకి ఇలా పర్ల్ గుత్తి పూసల టైప్లో వచ్చేసాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్స్ వస్తాయి. క్వాలిటీ చూసుకోవచ్చు, మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. చాలా నీట్ కార్వింగ్ ఉంది, చాలా మంచి డిజైన్. వీటి కాస్ట్ కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్ అండి, 390 rupees with free shipping. Quality wise అయితే మన దగ్గర మంచి క్వాలిటీ ఉంటుందండి, సెకండ్ క్వాలిటీ మాత్రం ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ గోల్డ్ అండి, గోల్డ్ ప్యాటర్న్ ఏదైతే కింద మనకి గ్రీన్ బీడ్స్ అండి ఇవి. ఇది ఇందాక నేను బ్లాక్ చూపించాను కదా, similar model but size difference చూసుకోవచ్చు మీరు. ఇవి మనకి 580 రూపీస్ వస్తాయి, ఇవి మనకి 390 రూపీస్లోనే వచ్చేస్తాయి. 390 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఇక్కడ అమ్మవారు వచ్చేస్తారు, లక్ష్మీ అమ్మవారు. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూస్ వచ్చేస్తాయి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో బీడ్స్ వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో ఒరిజినల్ లుక్లో కూడా అలానే ఉన్నాయండి. అండ్ వీటి కాస్ట్ మనకి 550 రూపీస్ పడతాయి, 550 rupees with free shipping.
వీడియో చాలా వరకు అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కలెక్షన్స్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. కొంచెం నాకు కూడా బూస్టింగ్ వస్తుంది రెగ్యులర్ వీడియోస్ చేయడానికి. అండ్ ఇవి రెగ్యులర్ మనకు బ్లాక్లో వచ్చేసాయి ఇన్ని డేస్. ఇవి కానీ మనము పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చేపించాము బీడ్స్. బ్యాక్ ఇలా స్క్రూస్ వచ్చేస్తాయి. కాస్ట్ వచ్చేసి 350 rupees with free shipping అండి. బ్యాక్ సైడ్ స్క్రూస్ వచ్చేస్తాయి ఇలా. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో బీడ్స్ వచ్చేస్తాయి. 350 rupees with free shipping. ఇవి కూడా మనకి నక్షి ఫినిషింగ్లో వచ్చేసాయి. ఓకే, నక్షి ఫినిషింగ్లో వచ్చేసాయి. డిజైన్ కూడా మన లేటెస్ట్ డిజైన్, చాలా బాగుంది. ఇదంతా ఇలా గుత్తి పూసలు. అమ్మవారు మనకు బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారు బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, ఫ్రంట్లో కూడా ఉంటుంది. టూ సైడ్స్ ఉంటాయి. లెంత్ కూడా మంచి లెంత్లో వచ్చాయి. బ్యాక్స్ పుష్ బ్యాక్ వస్తుంది. 580 rupees with free shipping అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి గోల్డ్ రెప్లికా మోడల్. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మల్టీ కలరు, ఫుల్ రూబీ కూడా అవైలబుల్ ఉంది. బ్లాక్ అయితే సోల్డ్ అయిపోయాయి. బ్లాక్ కూడా నెక్స్ట్ వీక్ స్టాక్ వస్తుంది మళ్ళీ. ఓకే, ఇవి ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 390 rupees with free shipping. Back side మనకి ఇలా గోల్డ్ వాటిలోనే స్క్రూస్ వచ్చేస్తాయి. 390 with free shipping.
ఈ ప్యాటర్న్ కొత్తగా వచ్చిందండి. ఇవి చాలా బాగున్నాయి, డైలీ వేర్ కూడా బాగుంటాయి. సింపుల్గా పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. ఇలా సింగిల్ స్టోన్ వచ్చేసి ఇలా కింద కూడా స్టోన్ వచ్చేసింది. బ్యాక్ స్క్రూస్ వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఓకే, ప్రీమియం క్వాలిటీలోనే వస్తాయి. డార్క్ గ్రీన్ కలర్ ఇవి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడతాయండి. స్టోన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. 350 with free shipping. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇది డార్క్ బ్లూ 350. ఇందులో లైట్ పింక్ కలర్ కూడా ఉన్నాయి. బేబీ పింక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా క్యూట్ ఉన్నాయండి ఇవైతే. ఇక్కడ స్టోను మనకి అలానే వచ్చింది, పాలిషింగ్లో అలా వచ్చేసింది. అండ్ ఇది డ్యామేజ్ ఏం కాదండి, స్టోన్ బ్రేక్ ఏమి అవ్వలేదు. ఓకేనా. అండ్ ఇది సింగిల్ పీసే ఉందండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మిడిల్లో మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తారు. కిందంతా ఇలా గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంది క్వాలిటీ. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మనకి ఇంకొక మోడల్ కూడా ఉంది. సింపుల్ గోల్డ్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఇవి కూడా మనకి 390 rupees with free shipping. Back screws వచ్చేస్తాయి.
ఇవైతే చాలా బాగున్నాయండి. కింద గోల్డ్ బాల్స్ వచ్చేసి చాలా నీట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి. సేమ్ గోల్డ్ టైపే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 390 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది కూడా మనకి gold type pattern, back screws, 390 free shipping. మనకి ఇందాక చూసిన ప్యాటర్న్లో మనకి బ్లాక్ అండ్ ఫుల్ వైట్ కూడా ఉన్నాయండి. నేను అది కూడా చూపిస్తాను. ఈ ప్యాటర్న్లో మనకి బ్లాక్ కూడా ఉంది అండ్ ఫుల్ వైట్ కూడా ఉన్నాయి. ఇది full white. Okay, same cost 390 rupees. White pick కావాలంటే ఎవరికైనా నేను పెడతానండి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో ఇంకా కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూద్దాము. And thank you for watching. And కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి అండ్ కొత్త కలెక్షన్స్ కోసము. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.